అల్లు అర్జున్ సుకుమార్ కాంబినేషన్లో రికార్డులు తిరగరాసిన సినిమా పుష్ప. ఇప్పటికే రెండు భాగాలుగా రిలీజ్ అయిన ఈ సినిమా లెక్కలేనన్ని రికార్డులు తన పేరిట రాసుకుంది. పుష్ప 1 అండ్ 2 సినిమాల్లో పుష్పరాజ్గా అల్లు అర్జున్ నట విశ్వరూపం అల్లు ఫ్యాన్స్కి మాత్రమే కాదు, ఆడియన్స్కి కూడా పూనకాలు తెప్పించింది. అయితే ఈ సినిమాలో శ్రీవల్లి పాత్రలో రష్మిక మందన్న అదరగొట్టేసింది. పుష్ప సినిమాలో శ్రీవల్లిగా ముందు అర్జున్ రెడ్డి భామ shalini పాండేని అనుకున్నారట. అమ్మడు కాస్త బొద్దుగా ఉన్నందున సన్నబడమని చెప్పారట సుకుమార్. స్లిమ్ అయితే పుష్ప ఆఫర్ ఇస్తామని చెప్పగా అలానే అమ్మడు బరువు తగ్గిందట. స్లిమ్ లుక్ వచ్చాక పుష్ప టీంని కలిస్తే అప్పటికే రష్మికను ఫైనల్ చేసినట్టు చెప్పారట. ఛాన్స్ ఉందనుకున్న పుష్ప మూవీకి నో ఛాన్స్ అనేసరికి shalini షాక్ అయింది. మొత్తానికి అలా shalini పాండే చేయాల్సిన పుష్ప శ్రీవల్లి రోల్ రష్మిక చేసి సూపర్ హిట్ అందుకుంది. ఒక్కోసారి ఒకరు చేయాల్సిన రోల్ మరొకరు చేసి ఆ సినిమాకు అడ్వాంటేజ్గా మారుతారు. పుష్ప ఛాన్స్ మిస్ అవ్వడం shalini పాండే బ్యాడ్ లక్ అయితే, ఆ సినిమా తన ఖాతాలో పడటం రష్మిక గుడ్ లక్ అని చెప్పుకోవాల్సిందే. అదండి మ్యాటరు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్కి లైక్ కొట్టండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.